Congratulations! Hi, hello, welcome back to my YouTube channel. మా మామయ్యకి అయితే ప్రమోషన్ వచ్చింది, ట్రైనింగ్కి వెళ్ళి వచ్చేసిండు. కాబట్టి మేమైతే సర్ప్రైజ్ ప్లాన్ చేద్దాం అనేసి అయితే అనుకున్నాం. అయితే నేనేం అనుకోలే, కానీ నేను వేరే ప్లాన్ చేద్దాం అనుకున్నా. కానీ అంతలోపే మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఉంటాడు కదా, నాకు అన్ననే అవుతాడు, ఆయన ప్లాన్ చేసిండు. అయితే మొత్తం ఇట్లా welcome అని డెకరేషన్ సెట్ చేసి ఇంకా సర్ప్రైజ్ ఇద్దాం అనేసి అయితే అన్న ఇట్లయితే డెకరేషన్ అయితే చేసిండు. అందరు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయారు. మా మామకు కూడా లైఫ్ లాంగ్ ఒక మెమొరీ లాగా అయితే క్రియేట్ అయిపోయింది. ఇప్పుడు దాకా దండేసింది కదా ఆ అన్న, ఇంకా ఈమె మా పెద్ద ఆడపడుచు, ఇంకా మా అన్న అవుతాడు. ఇంకా వాళ్ళిద్దరు, ఇంకా మా అవ్వ, మా Sreesamhithaa అయితే భయపడుతుంది ఆ దండలు అవన్నీ చూసి అయితే. ఇంకా మా వేదాంశ్ వాళ్ళు కూడా మొక్కేసింది. మేమిద్దరం కూడా ఇంకా మా మామయ్య కంగ్రాచులేషన్స్ చెప్పేసి దీవెనలు అయితే తీసుకున్నాము. తర్వాత కేక్ కటింగ్ అవి అయితే చేసినాం. ఇంకా మా అన్న వాళ్ళు అయితే సన్మానం చేసిండ్రు. దాని తర్వాత గిఫ్ట్ అయితే తెచ్చిండ్రు. సర్ప్రైజ్గా ఒక గిఫ్ట్ ఇద్దాము, లైఫ్ లాంగ్ గుర్తుంటుంది అనేసి అయితే వాచ్ అయితే ప్రజెంట్ చేసిండ్రు. కానీ మా మామ వాళ్ళకి ఇవన్నీ తెలియదు. మా మామ ఏదో సైలెంట్గా వచ్చిండు, కానీ మేము ఇంత సర్ప్రైజ్ ప్లాన్ చేస్తామని అనుకోలేడు. ఫుల్ హ్యాపీగా అయితే ఫీల్ అయ్యిండు. ఇంకా మా అన్నకైతే మంచి థాట్ వచ్చింది. ఎందుకంటే ఇట్లా వాచ్ చేయడం వల్ల లైఫ్ లాంగ్ ఎప్పుడు చూసుకున్నా హ్యాండ్ చూసినప్పుడల్లా మా మామకి మా అల్లుడు ఇచ్చిన ఒక మెమొరీ అయితే మంచిగా ఉంటుంది. కాబట్టి ఆ అన్నకి మంచి ఐడియా వచ్చింది మా మామకి ఇవ్వాలని. మంచిగా ఉంది స్మార్ట్ వాచ్ అయితే, మా మామకు ఫుల్ నచ్చింది. మేమందరం కలిసి అయితే కేక్ కటింగ్ తర్వాత ఈ గిఫ్ట్ ఇచ్చిన తర్వాత అందరం కేక్ అయితే తినిపించినాం. దాని తర్వాత బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం. మా మామ ఇలా ప్రమోషన్స్ రావడం, ఇంకా మంచి ప్రమోషన్స్ రావాలని కోరుకుంటున్నాము. లైఫ్లో ఎంత సంపాదించినా, ఎంత చేసినా కానీ ఇలాంటి మెమోరీస్, ఇలాంటి ఎంజాయ్మెంట్, ఇలాంటి హ్యాపీనెస్ లేకపోతే చాలా ఎన్నో ఇదవుతాము. కాబట్టి చాలా ఇట్లాంటి చిన్న చిన్నవి మనం సెలబ్రేట్ చేసుకుంటేనే మన లైఫ్లో ఏదో ఒకటి దానికి ఒక అర్థం ఉంటుంది. మనం ఎంత సంపాదించినా ఏం తీసుకోపోము దాన్ని. కాబట్టి మనము ఎంత కూడబెట్టుకున్నామో అంత కూడా ఎంజాయ్ చేయాలి మనము లైఫ్లో, అంత సంతోషంగా కూడా ఉండాలి. మనం ఎంత ఇది చేసుకున్నా సరే మనమైతే హ్యాపీనెస్ కూడా చూసుకోవాలి. ఎప్పుడు దాపెట్టడము, జమ చేయడం ఇవే కాదు. మనం అది సంపాదించి ఇది సంపాదించినా ఏం చేయలేము మనం. కాబట్టి మనం కొన్ని కొన్ని సందర్భాలలో హ్యాపీనెస్ షేర్ చేసుకోవాలి.